హలో ఫ్రెండ్స్, ఈరోజు atukula laddu ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. చేసుకోవడం కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఎంత టేస్టీగా ఉంటాయంటే నోట్లో వేసుకుంటే అట్లా కరిగిపోతాయి. మరి అంత టేస్టీ అయిన laddu ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికోసం మనము అటుకులు తీసుకోవాలి. అటుకులు కొంచెం ఇలా గట్టి అటుకులు ఉంటాయి కదా మనకి, చిన్న అటుకులు, ఇవి తీసుకుంటే బాగుంటుంది. వీటిని కొంచెం ఫస్ట్ జల్లించుకోండి. వీటిలో కొంచెం పిండి పిండిలా ఉంటుంది కదా, వేయించుతుంటే మాడిపోతుంది కాబట్టి కొంచెం ఇట్లా జల్లించుకొని ప్యాన్లో వేసుకొని మంచి క్రిస్పీగా అయ్యే వరకు మనం ఇలా విరగొడితే ఇలా క్రిస్పీగా అయిపోవాలి, అంతవరకు వేయించుకోవాలి. సో మీకు చూపిస్తున్నాను చూడండి, ఇలా క్రిస్పీగా అయిపోవాలి. అలా వేయించుకున్న తర్వాత తీసేసి పక్కన పెట్టుకొని పల్లీలు వేయించుకుందాం. ఈ రెండే అండి మనకు కావాల్సింది. పల్లీలు కూడా మంచిగా సిమ్లో పెట్టుకొని నిదానంగా వేయించుకోండి. ఇది కూడా ఒక కప్పు, మనం అటుకులు ఒక కప్పు తీసుకున్నాము, పల్లీలు కూడా ఒక కప్పు తీసుకుంటున్నాము. రెండు సమానంగా తీసుకోండి. ఈ రెండు మంచిగా వేయించుకోండి. ఇలా పల్ పల్లీలు కూడా మంచిగా వేగిన తర్వాత, చల్లారిన తర్వాత పొట్టు తీసి రెడీగా పెట్టుకోండి. ఇంక ఇవన్నీ రెండు చల్లారిన తర్వాత ఫస్ట్ మనము అటుకుల్ని గ్రైండ్ చేసుకుందాము. సో చూసారు కదా, పల్లీలని ఇలా పొట్టు తీసి పెట్టుకోండి. అటుకులు మంచిగా కొంచెం బరక బరకగా అంటే రవ్వ రవ్వగా గ్రైండ్ చేసుకోండి. మెత్తగా పొడిలాగా కాకుండా కొంచెం రవ్వగా గ్రైండ్ చేసుకోండి. అంతే, మనకి ఇంక ఈ రెండు గ్రైండ్ చేసుకుంటే మనకి ఇంకా ఎక్కువ టైము పట్టదు, ఎక్కువ శ్రమ కూడా ఉండదండి laddu. సో అలాగే పల్లీలు కూడా గ్రైండ్ చేసుకున్నాను. పల్ పల్లీలు కూడా మెత్తగా గ్రైండ్ కాకుండా కొంచెం పొడి పొడిలాగా గ్రైండ్ చేసుకోండి. సో చూపిస్తున్నాను కదా, అటుకులు ఇలా కొంచెం రవ్వగా ఉంటే బాగుంటుంది. ఇంక ఇప్పుడు పల్లీలు కూడా గ్రైండ్ చేసుకున్నాం కదా, రెండు మిక్స్ చేసుకొని కలిపేసి పక్కన పెట్టుకుందాము. ఇలా పొడి పొడిలాడుతూ ఉంటే మనకి మంచిగా ఉంటుంది. మరీ మెత్త పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోకండి పల్లీల పొడి. ఇలా చేసుకొని ఇంకా రెండు మిక్స్ చేసి పక్కన పెట్టేసుకుందాం. ఇంక ఇప్పుడు మనం బెల్లం కరిగించుకుందాము. ఇక్కడ మనకి బెల్లం పాకం అవసరం లేదు, జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుంది. ఇంకా దానికోసం ఒక కప్పు బెల్లం, ఇక్కడ మీరు పొడి అయినా వాడండి, మనకి బెల్లం పొడి వస్తుంది కదా, అదైనా తీసుకోండి, నార్మల్ బెల్లం అయినా కట్ చేసి వేసుకోండి. ఇలా ఒక కప్పు వేసుకుంటున్నాను బెల్లము. మీకు తీపి కొంచెం తక్కువ అనిపిస్తే ఇంకొద్దిగా యాడ్ చేసుకోండి, కాకపోతే పర్ఫెక్ట్గా సరిపోయింది నాకు తీపి. ఒక హాఫ్ కప్పు నీళ్ళు పోసి జస్ట్ ఇలా బెల్లం కరిగేంత వరకు కరిగించుకుంటే సరిపోతుంది. సో చూసారు కదా, ఇట్లా బెల్లం కరిగిన తర్వాత ఇంకా స్టవ్ బంద్ చేసి పక్కన పెట్టేసుకుందాము. ఇంక ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఒక రెండు స్పూన్ల నెయ్యి వేసుకుందాము.
నెయ్యి మంచిగా కరిగిన తర్వాత డ్రై ఫ్రూట్స్, ఇక్కడ మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకోండి. డ్రై ఫ్రూట్స్ వేసి వేయించుకొని ఒక్క నిమిషం అట్లా వేయించుకొని కొద్దిగా కొబ్బరి తురుము, ఎండు కొబ్బరి మనం కొద్దిగా ఇట్లా తురిమేసుకొని వేసుకోండి. ఇది కూడా మంచిగా ఇలా ఎర్రగా వేగిన తర్వాత ఇంక ఇప్పుడు మనము బెల్లం పాకం పట్టుకున్నాం కదా, అది ఇలా వేసుకోండి. ఇలా కొంచెం మనము వడగట్టుకుంటే దాంట్లో ఏమన్నా ఉన్నా వచ్చేస్తుంది. ఇలా వడగట్టుకొని మనం రెడీ చేసుకున్న పొడి ఉంది కదా, అటుకుల పల్లీల పొడి, ఇంకా అది వేసేయండి మొత్తం. ఇంకా అది వేసేసి మంచిగా కలిపేసేయండి. ఇలా మనకి ఒక్క నిమిషం పాటు ఇట్లా కలిపితే సరిపోతుంది. ఇలా ఒక్క నిమిషం కలిపితే మనకి గిన్నె కంటుకోకుండా వచ్చేస్తుంది. అంతవరకు మనము ఇలా ఉడికించుకుంటే సరిపోతుంది. సో చూసారు కదా, మన గిన్నె కంటుకోకుండా ఇలా వస్తుంటే ఇంక ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకొని చల్లారిన తర్వాత ఇంక ఇప్పుడు లడ్డూస్ చేసుకుందాము. సో ఇంకా స్టవ్ బంద్ చేశాను. కంప్లీట్గా చల్లారిన తర్వాత laddu చేసుకుందాము. సో కంప్లీట్గా చల్లారిపోయింది. ఇంక ఇప్పుడు చిన్న చిన్నగా లడ్డూస్ చేసుకోండి. సో చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో, మనకి టేస్ట్ కూడా అంతే టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటాయి. పిల్లలకి స్నాక్ బాక్స్లో ఒక రెండు పెట్టించారంటే ఇంకా పిల్లలు ఇష్టంగా తింటారు. మరి ఇంకెందుకంటే ఆలస్యం, లేట్ చేయకుండా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉంది కూడా నాకు కమెంట్లో చెప్పండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ తప్పకుండా ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఛానల్ని తప్పకుండా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. డెఫినెట్గా మాత్రం ట్రై చేయండి ఈ లడ్డూని, సింపుల్గా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. మనము పల్లీలు అటుకులు వేసి పేస్ట్ చేస్తాం కాబట్టి మంచిగా నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది ఈ laddu, అంత టేస్టీగా ఉంది.